వెంకటేశ్వరావు గారు ప్రసాద్ ఈ నెల పద్దెనిమిదో తారీఖు నగలు వేలం పాటించాలి అందరికి నోటీసులు పంపించండి అలాగే ప్రసాద్ బొట్టి నాగరాజురామరాజు గారు నాగరాజు గారు రేపు ఈవినింగ్ నాసలు వడ్డీ మా ఇంటికి రావాలా అంతే అయ్యా నాగరాజు గారి నమస్కారం అయ్యా నమస్కారం చాలా రోజులకు వచ్చారు బ్యాంక్ వడ్డీ కట్టకు వచ్చారు సోమవారం అమ్మాయి పెళ్లి చూపులు బంగారం కోసం వచ్చానండి చాలా సంతోషం అండి ఇంతకే అబ్బాయి ఏ ఊరు ఏం చేస్తుంటాడు సింగపూర్ షిప్పింగ్ యార్డ్ లో మంచి ఉద్యోగం నెలకు మూడు లక్షలు చాలా బాగుంది రండి ఇదిగో ప్రసాద్ నమస్కారం నమస్కారం నాగరాజు గారు నగలు విడిపించాలి అసలు ఒడ్డీ కట్టించుకుని త్వరగా ఎట్టాడు చూడండి సార్ మీరు అక్కడ కూర్చోండి అలాగే హలో హలోబ్ తీకి ఆడి నగలే ఐడియా ఇచ్చి తెచ్చాము అనరా వర్షం వస్తుందని చెట్టు కింద ఉంటే కొమ్మ వచ్చి నెత్తి మీద పడినట్టు ఈడిపిచ్చి వచ్చి ఏంట్రా ఇప్పుడు ఏం చేద్దాం సర్లే పది నిమిషాలు అడికి ఏదో చెప్పి మేనేజ్ ఈ లోపల నేను ఇంటికెళ్ళి నగలు తెచ్చేస్తాను కరిగించసావా ఇవాళ మంచి రోజును కరగబెట్టాను ఎందుకు కంగారు పడుతున్నావు ఏం లేదు తాతయ్య ఏం లేదు నువ్వు చేసుకో ఇప్పుడు ఏం చేయాలి అరే పదింటికి వచ్చావు పదకొండు అయింది రారా ఇక వచ్చేస్తారండి పుట్టి చేతి వచ్చావు ఏమైంది చెప్పండి ఏంటయ్యా ఇంకా వడ్డీ డబ్బులు కట్టించుకోలేదు ఇంకెంత టైం పడుతుంది ఐదు నిమిషాలు అయిపోతుంది సార్ ఇక్కడ రెండు సంతకాలు పెట్టండి ఏం చేయబోతున్నాడు ఏం దరిద్రం కాబోతే ఎన్నాళ్ళు బ్యాంకులు పెట్టి ఇప్పుడు తీయటం ఏంటండి బాబు కూతురు పెళ్ళి చూపులకే నగలు పట్టుకెళ్ళటం దరిద్రమా సంతకాలు పెట్టేసారు కదా ఇంక ఇప్పుడు ఏం చేయలేవు అదేంటో చెప్పు మీరు మా బ్యాంక్ లో నగలు పెట్టి ఈ సంవరానికి కరెక్ట్ గా ఐదు సంవత్సరాలు అవుతుంది అయితే మా బ్యాంక్ రూల్స్ ప్రకారం ఐదు సంవత్సరాలు దాటిన కస్టమర్స్ కి ఎయిటీన్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది అంటే దగ్గర దగ్గరగా ఓ పాతిక అది మీకు రానట్టే

అరే భద్రం సోమవారం వద్దాం ఇరవై ఐదు వేలు అంటే మాట్లా ఎవరు తినట్టు మేనేజర్ గారికి ఒక మాట చెప్పేసి వెళ్దామండి మేనేజర్ గారికి చెప్పేస్తా వద్దు సార్ ఆయన చెప్తే నేను తిడతారు బ్యాంక్ లాస్ వస్తుంది కదా అమ్మ ఎదవ మేనేజరు బాబు వాటి గెలపడం ఇంటికి వెళ్ళిపోతావు నేరుగా రా పోదాం టెన్షన్ వచ్చేసింది రే బాబు మూడు రోజుల తర్వాత ఏంటి పోయిసిన మూడు రోజులు ఉంది కదా ఏదో ఆలోచిద్దాం సోమవారం అమ్మాయి పెళ్లి చూపులు అయితే సోమవారం అయితే తీసుకుంటాను మూడు రోజుల తర్వాత ఏంటి పోయిన మూడు రోజులు ఉంది కదా ఏదో ఆలోచిద్దాం ఏంట్రా పొద్దున్న వచ్చేసావు రేయ్ నీకు నాగరాజ్ ఆ కేబుల్ నాయనన్నవాడు ఎవడో తెలుసున్నావుగా తెలుసు అదేరా ఆ నాగరాజ్ కూతురు సింగపూర్ సంబంధం వచ్చింది కదా వాళ్ళ వివరాలు కావాలి తెలుసుకుని ఏం చెప్తారా ఏం లేదురా ఆ సంబంధం చెడగొట్టేద్దాం అనుకుంటున్నా సంబంధం చెడగొట్టేస్తావా పాపరా పాపమైనా తప్పదురా ఒక ఆరు నెలలు ఆ నాగరాజు మన బ్యాంకుకి నగలు కోసం రాకుండా ఉండాలంటే ఇంతకు మించి వేరే దారి లేదురా చెప్పర విశాల్ సింగపూర్ నుంచి ఇండియాకి వచ్చానురా రా పెళ్లి చూపులకి కానురే అమ్మాయిని చూసాను రా గుళ్ళో పులిహోర్ లాగా ప్యూర్ ఫ్రెష్ గా ఉందిరా ఎవరిలే అసలు జస్ట్ వెళ్ళి ఓకే చెప్పడమే ఉంటా మరి బాయ్ ఏంట్రా బట్టలు సింగపూర్ లో తీసుకోలేదా ఇక్కడ చూస్తున్నావు డాడ్ ప్లీజ్ గ్రో అప్ ఆల్వేస్ షాప్ లోకల్ అన్నారు నాకు లోకల్ లో ఉండే అమ్మాయిలైనా లోకల్ లో అమ్మాయి బట్టలైనా ఓ తిరిగి వచ్చిన పిచ్చి అసలు వాళ్ళలో ఉండే ఫ్రెష్నెస్ వాళ్ళలో ఉండే ఒక ప్యూర్ సోల్ ఎక్కడ ఉండదు మళ్ళీ ఇలాంటి క్వశ్చన్ జరగదు డాడ్ నాకు ఇక్కడ వస్తుంది ఇది ఎలా ఉంది దీనికంటే నేను అక్కడ ఒకటి చూశాను ఇక్కడ నుంచి వెంటరా బిల్లు చేయించాలి కదా బిల్లు చేయించాలంటే కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి కౌంటర్ కదా కౌంటర్ హలో ఏం చెప్పంటారా నేను మహాలక్ష్మి మూడు సంవత్సరాల నుంచి ప్రేమించుకున్న విషయం నీకు తెలుసుగా కనక అంటే అటువంటి కనక అంటే వన్ మంది ఉంటారు ఈ యమ్మ ఎవరు అదే కనక అంటే ఆ బొడ్డు నాగరాజు కూతురు వాడే మా ప్రామకు వెళ్ళడానికి తయార్యాడు తనకు వేరే సంబంధం చూస్తున్నాడు నన్నా బొడ్డు నగరాజంట బొడ్డు నాగరాజు అంటే బొడ్ వన్ మంది అందులో ఈడెవడో నాగరాజులు చాలా ఉంటారు కానీ బొడ్డు బొడ్డూరే నువ్వు పద వాళ్ళది లక్కవరమేనా మా ప్రామంకి మాత్రం లక్క లెక్క పోయిందిరా లక్కవరక్కవరం అంటూ బొచ్చులు ఉంటాయి ఇదే లక్కవరము వీడెవడో పాస్టిక్ పరాకాష్లా ఉన్నాడు ముందు వీడిని కట్ చేయాలి పెళ్లి కొడుక సింగపూర్ సంతోష్ అని సింగపూర్ నుంచి వచ్చాడు వాళ్ళ నాన్న కట్టా సుబ్బారావు మీకు తెలుసుగా అదేరా సింగపూర్ నుంచి కొడుకు డాలర్స్ పంపిస్తుంటే ఇక్కడ రాజుల్లో రాజలక్ష్మి తోడు ఎంజాయ్ చేస్తుంటాడు కదా వాడే ఇదేదే నిజమే నేను ఎప్పుడు ఫోన్ చేసినా రాజోల్లో ఉన్నా సిగ్నల్ లేవంటాడు డబుల్సి ఇట్లా వాడుతున్నావు అనమాట ఏమోరా రేపు ఎనిమిదింటికి కనకమలక్ష్మి డాన్స్ క్లాస్ దగ్గరికి రమ్మంది అన్ని వివరాలు లెటర్లో రాసిస్తానంది ఆ తర్వాత నీకు ఫోన్ చేస్తాను బాయ్ ట్రాన్ స్కూలు ఉదయం ఎనిమిది గంటలకు ఇది తేల్చేస్తా నీ విషయం కూడా పెళ్ళి వేయమంటారా సార్ నువ్వు పెళ్ళి వేసుకుంటావా కీపర్ అబ్బో ఇప్పుడు బిఫోర్ టైం వచ్చాడు హలో చెప్పండి కొరియర్ లెటర్ దొరికింది దాని మీద మీ నంబర్ ఉంది అది నా చాలా ఇంపార్టెంట్ లెటర్ అండి ఎలాగైనా ఒక పని చేయండి పురుషోత్తపట్నం డాన్స్ స్కూల్ దగ్గరకు వచ్చేయండి నేను అక్కడ ఇచ్చేస్తాను మీకు అలాగే హలో ప్రసాద్ మనం వేసిన ప్లాన్ సూపర్ సక్సెస్ రా అమ్మాయి లెటర్ తీసి దగ్గరికి వస్తుంది అది సరే గానీ ఇంతకీ అమ్మాయిని అలా గుర్తుపెట్టాలరా ఆ అమ్మాయి రంగు ప్లేసర్ బ్రాండ్ మీద వస్తుంది ఇది ఆన్ టైంకి వచ్చింది బొడ్డు కనక మహాలక్ష్మి ఇంటి పేరు ఒంటోనే పెట్టేసుకుంది ఏమండి ఇందాక ఫోన్ చేసింది మీరేనా అవునండి ఆ లెటర్ మీదేనా నాకు దారిలో దొరికింది చాలా థ్యాంక్స్ అండి నిజంగానే లెటర్ వచ్చింది అమ్మాయికి ఇల్లు డ్యాన్స్ స్కూల్ తప్ప ఇంకేదీ తెలియదన్నట్టు ఎంత బాగా చెప్పాడు వాళ్ళ నాన్న దీనికి ఆ రెండూ తప్ప అన్ని తెలిసేలా ఉంది లెటర్ ఏం చెప్పింది ప్రసాద్కు బొడ్డు కనకమహాలక్ష్మి రాజు ఘాటైన ప్రేమలేఖ ఏం మసాలా దంచిపెట్టావి నేను నిన్ను మర్చిపోదామని అనుకున్నాను ప్రసాద్ కానీ మామిడి తోటలో మనం ఆడుకున్న సరసాలు గోదావరిలో మనం చేసిన చిలిపి స్నానాలు నువ్వు తీసిన క్రేజీ సెల్ఫీలు మర్చిపోలేకపోతున్నాను క్రేజీ సెల్ఫీలా సెల్ఫీలు అక్కడ యో పడుకుంటారాగు కానీ నా పెళ్లి సింగపూర్ సంతోషం జరిగింది మా నాన్న ఊరుకునేలా లేడు అందుకని నేను పెళ్లి చేసుకుని వాడితో సింగపూర్ వెళ్ళి ఓ నాలుగు నెలలు బుద్ధిగా ఉండి వాడిని నమ్మిస్తాను ఆ తర్వాత నీకు పాస్పోర్ట్ వీసా ఏర్పాటు చేస్తారు నా డబ్బులతో నువ్వు అక్కడికి వచ్చేయి వాడు ఆఫీస్కి వెళ్ళగానే మనం డాష్ డాష్ చేసుకోవచ్చు నా ఇంట్లో నా బిడ్డి మీద కావు పిశాచి ఎంతగా భర్తగించావే మరి నాకు తెలిస్తే ముఖైపోతావా పిచ్చిదానా అంతగా వాడికి విషయం తెలుస్తే తెలిస్తే పాలలో మాత్రలు కల్పిస్తాను వాడు పడుకోగానే రాడుతూ రాడుతూ రాడ్తో తల మీద కొట్టి చంపేద్దాం ఇద్దరి పర్సనాలిటీ హైట్ ఒకటే కాబట్టి ఆడి పోలికలతో నీకు ప్లాస్టిక్ సర్జరీ చేయించి అందరినీ నమ్మించేద్దాం సింపుల్ సింపుల్ అమ్మో నువ్వు సింగపూర్ రాగానే వాని చంపమనద్దు ఒక నెలైనా బతకనిద్దాం పాపం ఎంతైనా మగుడు కదా భారత స్త్రీగా నా ధర్మం నువ్వు అసలు నువ్వు స్త్రీవేనా ఈ లెటర్ చదివిన వెంటనే చింపై మన ప్రేమకి ఏ ఆధారాలు ఉండకూడదు ఓసే నీ అమ్మో దేశం గాని దేశం పోయి అడ్డమైన గడ్డి తిని డబ్బు సంపాదించి కేవలం షాప్ లోకల్ అన్న పాపానికి పెళ్లి చూపులకు ఇండియాకి వస్తే ఇది పరిస్థితి యూ లోకల్ గర్ల్స్ మీరు సీజనల్ ఫ్రూట్స్ కాదే సీడ్లెస్ ఫ్రూట్స్ యూ ఫేక్ ప్రొఫైల్ ఫేక్ రెస్ మై ఫేక్ పీపుల్ కాల్ డాడ్ అరే నాన్న ఏంట్రా చెప్పు నీకింతకంటే ఇంతకంటే లఫ్ ఫూట్ సంబంధం దొరకలేదు అరే నీ అనుమానం పక్కన ఆ అమ్మాయి గుళ్ళో పులిహెర్రక ఫ్రెష్ గా ఉంది పులిహోరే అది ప్యారడైజ్ బిర్యానీ నాన్న విత్ ఎక్స్ట్రా లిక్ పీస్ తెలుసా అయ్యా అయ్యా అన్ని ఐసీర్ పడతామా ఆ సింగపూర్ సచినాయ్ అసలు సంబంధం ఎందుకు క్యాన్సిల్ చేశాడో అద్దులుకుందామనే వాడు ఎన్నో తిట్టినా ఊరుకున్నానమ్మా కానీ కారణం చెప్పకుండా ఒకే ఒక్క మాట అన్నాడమ్మా కూతురు క్రిమినల్ అయ్యా సమయానికి వచ్చి సోల తొట్టపడకుండా కాపాడారు అసలే తాకట్టు సామాన్ గట్టిగా పట్టుకోరా అమ్మా ఈ ఏదో సంబంధం పోతే పోయిందిలేమ్మా ఏం బాధపడక ఈ మధ్యన అమెరికా సంబంధం ఒకటి మంచిది పట్టానమ్మా పిల్లోడు డల్లాసులో విల్లాసులో విలాసంగా ఉంటాడంటమ్మా డాన్స్ అంటే కత్తి లేకుండా కాలు కోసేసుకుంటాడంటమ్మా ఆ అమ్మాయికి డాన్స్ వస్తే చాలని చెప్పాడమ్మా ట్రంప్ మీద ఒట్టమ్మా పిల్లవాడు పది రోజుల్లో ఊర్లో దిగుతున్నాడమ్మా అతను ఎదురుగా పది టెప్పలు వేస్తారు అనుకోండి ఆయన ఫట్మన్ పడిపోతాడు అప్పుడు ఇండియాలో పెళ్లి అమెరికాలో కాపురం నాన్న నాకు ఈ సంబంధం